2025 జనవరి 10వ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది అతిపెద్ద ఏకాదశి. అయితే ఈరోజు వేప చెట్టు కనబడితే ఒక మాట అనండి చాలు, 1గంటలో మీ జీవితం మారి కోట్లు వచ్చి పడతాయి. ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశేషమైనది. అందులోనూ ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా పవిత్రమైనది. శుక్రవారంతో కలిసి వస్తే దానికి చాలా పవర్స్ ఉంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, అద్భుతాలు జరుగుతాయి. 1గంటలో మీ సమస్యలు తొలగిపోతాయి, మీ దరిద్రాలు పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అటు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మీ సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా కలిసి రావటానికి బాగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో అందరూ చేయండి. వేప చెట్టు మనకు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటుంది. కనీసం వీధికి ఒక చెట్టు అయినా సరే కనిపిస్తూనే ఉంటుంది. అలా ముక్కోటి ఏకాదశి రోజు మీకు వేప చెట్టు కనిపిస్తే పరిహారం చేయండి. 1గంటలో మీరు గుడ్ న్యూస్ వింటారు. అంటే కొంతమందికి గంటలోనే ఫలితం వస్తుంది, కొంతమందికి అరగంటలోనే రావచ్చు, కొంతమందికి కొన్ని నిమిషాల్లో రావచ్చు, కొంతమందికి విత్ ఇన్ సెకండ్స్లో రావచ్చు అని శాస్త్రం చెబుతుంది. మీరు ఎంత శ్రద్ధగా చేస్తే అంత త్వరగా ఫలితాలు వస్తాయి అన్నమాట. కనుక అందరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజున వేప చెట్టు కనిపిస్తే తప్పకుండా ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ముక్కోటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది. అలా వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈరోజు స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించాలి. అంటే విష్ణుమూర్తి ఒక్కరినే కాకుండా లక్ష్మీనారాయణులను కలిపి పూజించాలి. ఈరోజు లక్ష్మీనారాయణులను పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా దానిమ్మ గింజలను కానీ నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అలాగే ఈరోజు స్వామివారికి హారతి మామూలు కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో చూపిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజున ఇంట్లో బూజులు దులపకూడదు. కాదని ఈరోజు బూజులు దులిపితే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఈరోజు కొంచెం బూజును కూడా దులపకండి. అలాగే పాత సామాన్లను, పాత బట్టలను బయటపడేయకండి. ఎటువంటి పనులు కూడా చేయకూడదు. అదేవిధంగా ఏకాదశి రోజు గాజులు చిట్లకుండా చూసుకోవాలి. ఈరోజు గాజులు చిట్లితే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, మీ భర్తకు నష్టం వాటిల్లుతుంది. అలాగే ఈరోజు ఎవరైనా సరే సుమంగళి స్త్రీలు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన ఫలితంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజున వేప చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేసుకోండి చాలు, గంటలో మీ జీవితం మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టుకు చాలా చాలా శక్తులు ఉంటాయి. కొన్ని దేవాలయాల దగ్గర కూడా వేప చెట్లు ఉంటాయి. ఆ దగ్గర కూడా ఉండే వేప చెట్టు దగ్గర అయినా సరే, లేదా వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ పొలాల దగ్గర ఉండే వేప చెట్టు దగ్గర అయినా సరే, ఇలా వేప చెట్టు దగ్గర అయినా సరే పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన పేదరికం పోతుంది. పేదవాళ్ళ నుండి ఉన్న వాళ్ళలాగా మారే అవకాశం వస్తాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. ధనలాభం కలిసి వస్తుంది. కొంతమంది ఎప్పుడు చూస్తున్నా సరే దరిద్రాలతో సతమతమైపోతూ ఉంటారు. దరిద్రం పట్టి పీడిస్తుంది. దరిద్రాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయని బాధపడే వారందరూ కూడా, ఇలాంటి వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వలన అదృష్టం పడుతుంది. మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఈ ముక్కోటి ఏకాదశి అనేది అతిపెద్ద ఏకాదశి, చాలా మంచి రోజు ఏకాదశి. సంవత్సరంలో ఏకాదశి నాడు పూజ చేయలేదు, ఉపవాసం ఉండలేరు అనుకునేవారు, ఏకాదశి వ్రతం చేయలేదు అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఈ ఏకాదశి ఒక వరం. మీరు ఒక్క ఏకాదశిని ఆచరిస్తే సంవత్సరంలో మిగిలిన 23 ఏకాదశులను ఆచరించిన ఫలితం వచ్చేస్తుంది. కనుక అందరూ కూడా తప్పనిసరిగా ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. ఈరోజు ఉదయాన్నే చక్కగా లేచి స్నానం చేసుకుని శుచిగా ఉండే దుస్తువులను ధరించి ఆలయానికి వెళ్ళండి. వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. కుదిరిన వారు ఈ రోజంతా ఉపవాసం ఉండండి. లేదు మేము ఉపవాసం ఉండలేము అనుకునేవారు శుభ్రంగా అన్నం తినేయండి. అంటే కూరల్లో ఉప్పు, కారాలు, మసాలాలు తగ్గించి వంట చేసుకుని సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి. ఎక్కువగా కాకుండా లైట్గా తినండి. ఇలా మీరు సాత్విక ఆహారం తింటే చాలు, అది కూడా ఉపవాసం లెక్కలోనికే వస్తుంది. లేదు మేము ఉండగలము అనుకునేవారు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఉప్పు కారాలు తగ్గించుకొని ఆహారం తినండి. ఆ భోజనం చేయండి. దేవుడి మీద మనసును పెట్టండి చాలు, అదే ఉపవాసం అవుతుంది. ఇలా ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలోని అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది. ఇక మనిషి అన్నాక అనేక సమస్యలు ఉంటాయి. అంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు. ఇలా అందరికీ ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్య నుండి బయటపడితే జీవితం బాగుంటుంది అని అందరూ కూడా భావిస్తారు. కష్టాలు అనేవి వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొన్ని కష్టాలు మాత్రం పర్మనెంట్గా ఉండిపోతాయి. అటువంటి పెద్ద పెద్ద కష్టాల నుండి బయటపడాలి అనేవారు ఈ ఏకాదశి రోజున వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, గంటలో ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. శ్రద్ధగా చేస్తే అరగంట అవసరం లేదు, సెకండ్స్లోనే ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఏమీ లేదు, ఈ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి 5 యాలకులను 1 రూపాయి బిళ్ళను తీసుకొని వెళ్ళండి. ఈ పరిహారానికి 2 వస్తువులు చాలు, ఇంకేమీ అవసరం లేదు. బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైనది కనుక యాలకులతో రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఆ తల్లి యొక్క దయతో అనేక రకాల సమస్యలు పోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. కాబట్టి ఏకాదశి రోజు ఎవరైతే మేము కష్టాలు పడుతున్నాము, నష్టాలు వస్తున్నాయి, చేతిలో ధనం నిలవటం లేదు, ధనమంతా ఖర్చయిపోతుంది అని ధన సమస్యలతో అప్పులతో సతమతమైపోతూ ఉన్నామని బాధపడే వారందరూ కూడా వేప చెట్టు కనిపిస్తే 5 యాలకులను 1 రూపాయి బిళ్ళను తీసుకుని ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు కనిపించకపోతే మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళండి. 5 యాలకులు 1 రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని వేప చెట్టు దగ్గరకు వెళ్ళి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ సమస్య ఉందో, ఆ కష్టం ఉందో, ఈ కష్టం వలన మీరు బాగా ఇబ్బంది పడిపోతున్నాం, ఆ కష్టం నుండి బయటపడడం కోసం ఈ పరిహారం చేస్తున్నాం. ఆ సమస్య గురించి చెప్పుకోండి. ఆ సమస్య గురించి మాటలను వేప చెట్టుకు చెప్పుకోండి. అంటే మీకు ధన సమస్యలు ఉంటే, దేవుడా నాకు ధన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఆ సమస్యల నుండి బయటపడడం కోసం ఈ పరిహారం చేస్తున్నాము, నీవే ఆ సమస్యల నుండి, ధన సమస్యల నుండి బయటపడేసి అందరిలాగా హ్యాపీగా జీవించే అదృష్టాన్ని ఇవ్వు దేవుడా, మనశ్శాంతిగా జీవించే అదృష్టాన్ని ప్రసాదించు దేవుడా అని చెప్పుకొని వేప చెట్టుకు మీ మనసులోని మాటను చెప్పండి. వేప చెట్టును దేవతగా భావించండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ 5 యాలకులను రూపాయి బిళ్ళను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పేసి ఆ తర్వాత రెండింటినీ కూడా వేప చెట్టు మొదట్లో వేయండి. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా పడేసి రావటం వలన మనకు ఉండే ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఇక ఎటువంటి అడ్డు లేకుండా ఐశ్వర్యం వస్తుంది. కనుక తప్పనిసరిగా వేప చెట్టు దగ్గర ఈ విధంగా ఆచరించి మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే సమస్యలను, దరిద్రాలను పోగొట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజున ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా మంచి ఫలితం వస్తుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేసుకోండి. స్నేహితులకు లేదా బయట వారికి ఎవరికీ చెప్పవద్దు. ఓన్లీ మీరు మరియు మీ కుటుంబ సభ్యులు తప్ప.
ఎవరికి కూడా ఈ పరిహారం గురించి చెప్పవద్దు. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు పోతాయి. ఎందుకంటే యాలకులు కొన్ని రకాల కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి, బలం ఉంది. యాలకులు చూడడానికి చాలా చిన్నవిగా ఉంటాయి. రూపాయి బిళ్ళ కూడా చిన్నదిగానే ఉంటుంది. ఈ రెండింటిని కలిపి పరిహారం చేస్తే చాలా పెద్ద ఫలితం ఏర్పడుతుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. వేప చెట్టు దగ్గర ఈ రెండింటిని పడేయటం వలన దేవుని అనుగ్రహం కలుగుతుంది. ఇంకొక వైపు ప్రకృతి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ పరిహారాన్ని మీరు డబ్బు కోసం చేసుకోవచ్చు, లేదా అనారోగ్యాల కోసం చేసుకోవచ్చు, కుటుంబం కోసం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. వేప చెట్టుకు కూడా చెప్పలేనంత శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిలలో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగాను కూడా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మావిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా రాశారు. వేపాకు చాలా విధాలుగా పనికి వస్తుంది. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు తిన్నగా స్వర్గానికి చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, పోషిస్తారు, దేవాలయాలలో కూడా పెంచుతూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రత కలిగిన వేప చెట్టు అనేది ముక్కోటి ఏకాదశి రోజున కనబడితే తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. చక్కటి ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించాలి. మీ పూజా గదిలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు తులసి ఆకును పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసే చెట్టు నుండి కోయరాదు. పూజలు చేయని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని పూజిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా బెల్లాన్ని కానీ ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కొని తెచ్చుకోకూడదు. అప్పుగా కూడా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.